అండి, ముందు క్లాస్లో హ్యాండ్స్ స్టిచ్చింగ్ ఖర్చు కనిపించకుండా షేప్ బెల్ట్ ఉల్టా సీదా కాకుండా ఎలా కుట్టాలో నేర్చుకున్నారు కదా. ఈరోజు వీడియోలో ఫ్రంట్ పార్ట్ నేను ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని గంపెట్టి జాయిన్ చేశానండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసుకున్నాను. ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాట్ పట్టేసుకుని మనం కటింగ్లు ఎలాగైతే చేసామో అలా పట్టుకుని మెయిన్ డాట్ వచ్చేసి షోల్డర్కి తిన్నగా కుట్టు వేయాలి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత చంక దగ్గర ఉన్న డాట్ని ఇలాగ చంక దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఇలాగ స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. అప్పుడు కప్ అనేది చాలా బాగా నిలబడి ఉంటుంది. లిఫ్టింగ్, చెస్ట్ లిఫ్టింగ్ అనేది బాగుంటుంది అనమాట. అలా చెస్ట్ లిఫ్టింగ్ అనేది కరెక్ట్గా ఉందనుకోండి మీకు కిందకి జారిపోతుందని, లేదంటే మన నాకు లూజ్ లూజ్గా ఉంటుందని అలాంటి ప్రాబ్లమ్స్ రావన్నమాట. ఇలా స్ట్రేట్గా రావట్లేదాక మాకు వంక టింకర్గా వస్తుంది, ముడతలు వస్తున్నాయి మెయిన్ డాట్ దగ్గర అంటే అది ఖచ్చితంగా కటింగ్లో పొరపాటు చేసినట్టే. ఓకేనా? అది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. కటింగ్లో పొరపాటు జరిగితేనే అక్కడ మెయిన్ డాట్ దగ్గర ముడతల కింద వస్తుంది అనమాట కుట్టేటప్పుడు. సో ఫస్ట్ పార్ట్ ఎలాగైతే కట్ కుట్టామో సేమ్ అలాగే స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇక్కడ మెయిన్ డాట్ షోల్డర్కి తినగా తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర డాట్, ఆ తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి. సో ఈ రెండు అయిపోయిన తర్వాత ముందుగా మనం రెడీ చేసుకున్నాం కదా, ముందు వీడియోలో చెప్పాను కదా షేప్ బెల్ట్ని ఎలా రెడీ చేసుకోవాలి ఏంటనేది. సో షేప్ బెల్ట్ అయితే నేను రెడీ చేసి పెట్టుకున్నానండి. ఒక షేప్ బెల్ట్ వచ్చేసి అడుగు భాగంలో వస్తుంది, అంటే మనకు సీదా అనేది మనకి ఫ్రంట్ పార్ట్ సీదా అనేది మన వైపుకి వస్తుంది. ఇలా నేను వీడియోలో చూపించినట్టు నీట్గా ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఒక షేప్ బెల్ట్ అలా వస్తుంది, ఇంకొక షేప్ బెల్ట్ పైన వస్తుంది అనమాట. ఇప్పుడు అడుగు భాగంలో కుట్టాం కదా, మరి పైన వస్తుంది. ఇక చూడండి, ఇది పైన వస్తుంది అనమాట. ఇలా పెట్టేసుకుని ఫస్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ సీదా అనేది పైన వస్తుంది, ఫ్రంట్ పార్ట్ ఉల్టా అనేది పైన వస్తుంది. అలాగా ఆపోజిట్లో వస్తుంది. మీరు అవి ఏం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నేను చెప్పినట్టు షేప్ బెల్ట్ అనేది రెడీ చేసుకున్నారంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. మీకు ఏది ఎటుకు పెట్టాలో ఈజీగా తెలిసిపోతుంది. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇప్పుడు ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోతే ఇలాగ మంచిగా ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనేది రెడీ అయిపోతుందండి. ఇలా వీడియోలో చూపించినట్టు నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ చూడండి, ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. కట్ చేసేసుకుని నాకు రెండోది కూడా అలాగే రెడీ చేసేసుకోవాలండి. సో ఒక షేప్ బెల్ట్ వచ్చేసి పైన, ఒక షేప్ బెల్ట్ వచ్చేసి కింద వస్తుందని చెప్పాను కదా. దీనిపైన పెట్టేసుకోండి ఇలాగా. దీనిపైన పెట్టేసుకుని చక్కగా మెయిన్ డాట్ వచ్చేసి అలా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోయి నీట్గా ఇలా ఓపెన్ చేసేసుకుని మళ్ళీ క్లోజ్ చేసేసుకోవాలి. ఇలాగా నేను చూపించినట్టు వీడియోలో ఇలా క్లోజ్ చేసేసుకుని చక్కగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే.
ఇలా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎడమ చేతి వైపుకి కాజా పట్టి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి వస్తుంది. దీనికోసం మూడు ఇంచులు వెడల్పుతోటి నేనైతే లైనింగ్ క్లాత్ యాడ్ చేయలేదు, ఎందుకంటే కొంచెం దలసరిగా ఉంది. అడుగు భాగంలో పెట్టేశాను. స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను. ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలాగా ఇలా నేను చూపించినట్టు రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ ఇటువైపు తిరగండి, మళ్ళీ ఇటు కూడా అంతే. ఇటు కూడా అయిపోయింది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని చక్కగా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఒకసారి ఉక్సు పట్టి కుట్టుకునే ముందు కాజా పట్టి మీద పెట్టుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. ఇలా దీని మీద ఇలా పెట్టేసుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందా లేదా. నాకైతే కరెక్ట్గానే వచ్చేసిందండి ఇదంతా కూడా. కానీ కొంచెం ఎక్కువ వచ్చింది. ఈ ఎక్కువని మనం తీయకపోతే మొత్తం అంతా రెడీ అయిన తర్వాత ఇంకా ఎక్కువ అయిపోతుంది అనమాట. నాకు షేప్ బెల్ట్ దగ్గర కొంచెం ఎక్కువ వచ్చింది అనమాట. షేప్ బెల్ట్ దగ్గర ఎక్కువ వచ్చింది. సో ఇలా కొంచెం ఓపెన్ చేసేసుకున్నాను. ఓపెన్ చేసేసుకుని ఇక్కడ మనం షేప్ బెల్ట్ అనేది జాయిన్ చేసుకోవాలి. కొంచెం ఇలా కొంచెం జాయిన్ చేసుకుంటే సరిపోతుంది. అంతే. ఇలా ఓపెన్ చేసేసుకుని ఫోల్డ్ చేసేసుకోండి ఇలా చక్కగా. ఒకసారి చెక్ చేసుకుంటున్నాను, కరెక్ట్గానే వచ్చిందండి. దీనిపైన ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. సో ఇప్పుడు వచ్చేసి ఉక్సు పట్టి కదా, లైనింగ్ క్లాత్ తీసుకుంటున్నాను. ఒరిజినల్ క్లాత్ తీసుకుంటే కొంచెం దలసరి అయిపోతుంది అందుకుని. సో ఇలా ఇలా స్ట్రేట్గా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. దీనిపైన పెట్టేసేయండి. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇక్కడ కొంచెం నీట్గా ఉండాలండి, నీట్గా ఉంటే బాగుంటుంది. ఇలా అన్నమాట. ఇప్పుడు ఇది పైన పెట్టేసి ఇలాగా డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టండి. ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి ఇలాగా. ఇప్పుడు ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలా వీడియోలో చూపించినట్టు. కొంచెం ఫోల్డింగ్ అనేది చేసుకోండి, కింద మనకి పోగులు బయటకు రాకుండా ఉండటానికి. ఇలాగా సింగిల్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చూడండి, చూస్తున్నారు కదా. ఇప్పుడు మళ్ళీ చెక్ చేయండి, మళ్ళీ చెక్ చేసుకోవాలన్నమాట.
మళ్ళీ చెక్ చేసుకుని కరెక్ట్గా వచ్చిందో లేదో చూడండి. సో నాకైతే కరెక్ట్గా వచ్చిందండి. ఒక్క గీత అంత ఎక్కువ ఉన్నా పర్లేదు, ఎందుకంటే మనం కుట్టేటప్పుడు కొంచెం ఒక గీత అంత ఎక్కువ వచ్చినా ఏం ప్రాబ్లం లేదు. చూసారు కదా, అలా ఫ్రంట్ పార్ట్లో కుట్టుకున్నారంటే మీకు హెచ్చు తగులు అనేవి రావు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్రీవియస్ వీడియో కూడా చూడండి. Thank you for watching.